నమస్తే, welcome to A D N news. ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి నిరుపేదలను ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కర్నూలు మండల పరిధిలోని బి తాండ్రపాడు గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నెంబర్ మూడు వందల ముప్పై మూడు వందల నలభై నాలుగు ప్రభుత్వ భూమిలో ఇంటి స్థలాలు లేని నిరుపేదలు పూరి గుడిసెలు వేసుకుని ఉంటే కొంతమంది భూ బకాసురులు ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తూ అక్కడ వేసుకున్న నిరుపేదల కొట్టాలని తొలగించి ప్రభుత్వ భూమికి సంబంధించిన నకిలీ అడంగల్ రిజిస్ట్రేషన్ పత్రాలను చూపిస్తూ దౌర్జన్యంగా కొట్టాలని తొలగించారని తెలిపారు. ఇక మూడు వందల ముప్పై మూడు వందల నలభై నాలుగు సర్వే నెంబర్లు ఉన్న భూమి ముమ్మాటికి ప్రభుత్వ భూమి అని అన్నారు. రెవెన్యూ అధికారులు స్పందించి ప్రభుత్వ భూమిని కబ్జాదారుల నుండి రక్షించి ఇంటి స్థలాలు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు కేటాయించి నిరుపేదలను ఆదుకోవాలని అన్నారు. ఈ విషయంపై కర్నూలు రూరల్ ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టి డిప్యూటీ ఎంఆర్ఓకి వినతిపత్రాన్ని అందించారు.
అని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. సరే, ఎంఆర్ఓ సార్ గారి దగ్గర నుంచి డిప్యూటీ సార్ గారికి ఇస్తున్నాము. మీరు ఖచ్చితంగా దీనికి న్యాయం చేస్తారనేటువంటి ఆలోచనతో మేము మీ దగ్గర కలుస్తున్నాము సార్. తీసుకెళ్ళి ఓకే
అది గవర్నమెంట్ ల్యాండ్. నిన్న కూడా ఏం జరిగిందంటే మా వాళ్ళు
తీసుకొస్తాను.
కొట్టాలు పీకేసినాం మేము వేసుకుంటే, గవర్నమెంట్ ల్యాండ్ అని మేము వేసుకున్నాము. బయటికి అడిగిపోతావు, వీడియో ఉంది, వీడియో స్టేట్మెంట్ ఇస్తాను అన్న. ఈడే ఓకే కదా?
చేయాలి నిరుపేదలకు ఇళ్ల స్థలాలను వెంటనే న్యాయం చేయాలి. ఎంఆర్ఓ గారు పేదలకు వెంటనే
పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు వెంటనే, పేద పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు వెంటనే, పేద ప్రజ ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత. సాధిద్దాం ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాలను సాధిద్దాం, ఇళ్ల స్థలాలను వెంటనే.
వెంటనే.
పోరాడదాం ఇల్లు వచ్చేంత వరకు, పోరాడదాం ఇల్లు వచ్చేంత వరకు, పేద ప్రజలకు ఇల్లు వచ్చేంత వరకు, పేద ప్రజలకు ఇల్లు వచ్చేంత వరకు.
మీడియా మిత్రులకు మరి మేము తెలియజేయడం ఏమంటే, పట్టణంలో ఉన్నటువంటి పేద వాళ్లకు ఇళ్ల స్థలాల కోసం మూడు వందల ముప్పై సర్వే నంబర్కు నిన్న పోయి వేసుకోవాలి. ఎందుకంటే అది ప్రభుత్వ భూమి, మేము అన్నీ తీసుకొనే పోయినాం. అయినా దాని కబ్జాలో ఉన్నటువంటి ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఇది మాది అని చెప్పేసి మొత్తం ఆ పోలీస్ స్టేషన్కి అందరినీ కవర్ చేసుకొని పోయి పోలీసులను పంపించిండు, మీరు రండి, మీరు సిఐ గారు పిలుస్తున్నారు రండి అని చెప్పేసి. తర్వాత మేము అక్కడికి పోయిన తర్వాత సిఐ ఎస్ఐ గారితో మాట్లాడితే ఎస్ఐ గారు చెప్పిండు, అది ఏ స్థలమో మాకు రెవెన్యూ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీరు వేయకండి. సరే, ఎట్లా వేయకుండా ఉంటావు సార్, ఇది మొత్తం ఆరు ఆరు అడంగాలు మొత్తం మిగతా తీసేస్తే అంత ఖాళీ పేపర్ వస్తుంది, వాళ్ళది ఎట్లయితుంది, అది కాదు, మీరు వాళ్ళకి ఎట్లా న్యాయం చేస్తారు సార్ అని చెప్పేసి అడిగితే, అయ్యా మీరు ఎంఆర్ఓ దగ్గర మీరు ఎంఆర్ఓ దగ్గర పర్మిషన్ తీసుకొని వచ్చి వేసుకోండి, మాకు అభ్యంతరం లేదు, మేము మీకే సపోర్ట్ చేస్తాము అన్న పద్ధతిలో వాళ్ళు మాట్లాడినారు. అట్లనే ప్రైవేట్ వ్యక్తులు ఇది మాదే అని చెప్పేసి మేము అక్కడ పాక వేసింటే తీసి మరి అక్కడ గుంతలా పడేసినారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. పేద ప్రజలు నిన్న కూడు నీళ్ళు లేకుండా మొత్తం అక్కడ ఉన్నటువంటి చెట్లు సేమ అంతా కొట్టి తీసి మొత్తం ఇది చేసుకుంటుంటే వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఇది చేస్తున్నారు. అట్లనే అదే కాకుండా ఆ సర్వే నంబర్లోనే తను ఇంకా కబ్జా చేస్తున్నటువంటి కబ్జా చేసి తోట నాటుకున్నాడు. దాదాపు అక్కడ వెనక సుమారుగా ఏడెనిమిది ఎకరాలు ఆక్రమించుకున్నాడు. ఇదే స్థలంలో ఇంకో ఎకరన్నర రెండు ఎకరాలు ఆక్రమించుకొని కంచె వేసుకున్నాడు ముందుకు జరిగి. కనుక అది కూడా వదిలిపెట్టి తను యాటికైతే తోట వేసుకున్నాడు ఆటికే ఉండాలని చెప్పేసి మేము విజ్ఞప్తి.